దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న పాట పాడమన్నారు కానీ పాట కాకుండా చిన్న మాట, రెండు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి Samuel Naik sir నేను ఇద్దరము ఒకే కాలేజీలో పని లెక్చరర్గా చేస్తున్నాను. సారు చేస్తున్నారు. మరి అనేక సార్లు బైబిల్ గ్రంథంలో డౌట్ వచ్చినప్పుడు కూడా మన సామ్యుల్ నాయక్ సార్ని అడిగినప్పుడు ఆయన చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి టైం కూడా ఉంది. ఇద్దరం మంచి ఆత్మీయులం కాకుండా మంచి దేవుని గురించినటువంటి విషయాలను డిస్కస్ చేసుకునేవాళ్ళం అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఖాళీ సమయంలో. మరి చదవబడిన మాట ప్రకారంగా నగరికే చెక్కిన మూల కంబాల వలె దేవుడు ఎదిగింప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా ఎదిగింప చేయాలంటే ఏం చేయాలి అని ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎదిగింప చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన ప్రార్థనా జీవితాన్ని బట్టి పిల్లల యొక్క భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. ఒక విద్యార్థి స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో అతను నిజంగా చూసినట్లయితే అతను ఒక మానసిక రోగి అంట, మెంటల్ డిజార్డర్. అతను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ స్కూల్ టీచరు, ఆ స్కూల్ వాళ్ళు అన్నారంట, అతన్ని భరించలేము మేము, అతను స్కూల్కి పనికిరాడు అనేసి వాళ్ళ టీచర్ గారు ఒక లెటర్ రాసేసింది. లెటర్ రాసేసి ఇంటికి పంపించింది. మీ అమ్మకు మాత్రమే ఇవ్వు, నువ్వు చదవద్దని చెప్పేస్తే వాళ్ళ అమ్మకి తీసుకొచ్చి ఇచ్చింది లెటర్. ఆ లెటర్లో ఏముందంటే, మీ కుమారుడు స్కూల్కి పనికిరాడు, చదువుకు పనికిరాడు, మెంటల్గా డిజార్డర్లో ఉన్నాడు, మానసిక రోగి, కాబట్టి స్కూల్కు చదువుకు పనికిరాడు అనేసి అందులో రాసినప్పుడు ఆమె లెటర్ చూసి ఆమె ఏడ్చిందంట. కొద్దిసేపు ఏడ్చిన తర్వాత ఏంటి, ఏం జరిగింది అనేసి ఆ కుమారుడు అడిగినా కానీ ఏం చెప్పలేదంట. చెప్పకుండా నేను స్కూల్కు పంపించట్లేదు నాన్న, నేనే చెప్పేస్తానేసి ఆమె చదువు చెప్తుందంట. చదువు చెప్తూ ఆమె ఒక గొప్ప ప్రార్థనా పరురాలంట, దేవుని మీద గొప్ప విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి అంట. ఆమె తన కుమారుని గురించి భారంతో ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేసిన తర్వాత ఒక స్కూల్కు అసలు పనికిరాడు, మానసిక రోగి అని చెప్పినటువంటి ఒక వ్యక్తిని తల్లి ప్రార్థనల ద్వారా అతను ఒక గొప్ప సైంటిస్ట్ అయింది. అంతకు ముందు మనకు లైట్ తెలియదు, బల్బు తెలియదు కదా. బల్బును కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త పేరేం పేరు? Thomas Alva Edison. Thomas Alva Edison చిన్నతనంలోనట ఆ స్కూల్లో అసలు చదువుకు పనికిరారు అన్నారంట స్కూల్ టీచర్స్, ఆ స్కూల్ వాళ్ళు. కానీ ఆ తల్లి ప్రార్థనల చేత మానసిక రోగి కోసం ప్రార్థన చేసింది. కుమారుణ్ణి గొప్పగా చూసింది. అతను మొట్టమొదటిసారిగా ఒక బల్బును కనుక్కున్నాడు. ప్రపంచమంతా అంతకుముందు మనం దివిటీలతోటి వీటితోటి ఉండేటువంటి ఈ ప్రపంచంలో ఒక వెలుగుని మరి బల్బును కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే థామస్ అల్వా ఎడిసన్. అతను స్కూల్కి వెళ్ళినప్పుడట అసలు స్కూల్కి చదువుకే పనికిరారు అని పంపించారట. కానీ అతని తల్లి యొక్క ప్రార్థన మూలంగా గొప్ప శాస్త్రవేత్తగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక బల్బు మాత్రమే కాదంట, అతను అనేకమైనటువంటి 1000 పరికరాలను కనుక్కున్నాడు ప్రపంచానికి ఉపయోగపడేటువంటి. కనుక అతను పెద్ద శాస్త్రవేత్త అయిపోయిన తర్వాత, అతని తల్లిగారు చనిపోయిన తర్వాత అతను కొద్ది రోజుల తర్వాత అతను చిన్నప్పుడు తన తల్లిగా తన టీచర్ రాసినటువంటి లెటర్ దొరికిందంట. ఆ బుక్స్లో దొరికినప్పుడు చదివినప్పుడట, నీ కుమారుడు చదువుకు పనికిరాడు, స్కూల్కి పనికిరాడు అని చదివినప్పుడట ఎంతగానో బాధపడి ఏడ్చిండట. ఏడ్చేసి, నా తల్లిగారి ప్రార్థనల మూలంగానే నేను ఇలాగా ఒక సైంటిస్టును అయ్యాను అని ఎంతగానో దేవుణ్ణి స్తుతించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియులారా, మన తల్లి ఒక లేఖన కానీ, మరి అలేఖ్య పేరు లోహిత కానీ, ఇంకా ఎవరైనా మీరు మరి ఏది కావాలన్నా తల్లిదండ్రుల ప్రార్థనల మీదనే ఆధారపడి ఉందని ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా తండ్రి గారి ప్రార్థన కూడా, తండ్రి కూడా తన పిల్లల కోసం ప్రార్థన చేసినటువంటి ఒక తండ్రి ఉన్నాడు బైబిల్. ఎవరు? యోబు కూడా చూస్తాం మనం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం చూస్తే, అరుణోదయముననే లేచి తన పిల్లలందరి కోసము ఒక్కొక్కరి కోసము ప్రార్థన చేసేవాడంట. అరుణోదయం లేచి తన పిల్లలందరి కోసము, 10 మంది పిల్లల కోసము అతను యోబు ప్రార్థన చేసేవాడంట. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. కనుక ప్రియులారా, మనందరము మరి మన పిల్లల భవిష్యత్తు దేని మీద ఆధారపడిందంటే, మరి మనం ఎంతగానో కష్టపడుతుంటాం, ఉదయం నుంచి సాయంత్రం దాకా జాబ్ చేయడం అది చేస్తుంటాం. కానీ అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే పిల్లల కోసం భారం కలిగి ప్రార్థన చేయడం అనేది కంపల్సరీ అని ఈ మధ్యాహ్నం చేస్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులకు వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.